B news ఛానల్కు స్వాగతం. నేను మీ సంధ్య. సిబిసిఎన్సి ఆస్తులను అన్యాక్రాంతం కాకుండా కాపాడాల్సినబాధ్యత ట్రస్ట్ సభ్యులకు ఉందని, ఈ ఆస్తులను అన్యాక్రాంతం చేసిన వ్యక్తులపై సంస్థ విచారణ కోరుతుందని సంస్థ చైర్మన్ ఆర్ఎస్ జాన్ పేర్కొన్నారు. ఈ మేరకు నగరంలోని సిమ్స్ మెమోరియల్ ట్రస్ట్ చర్చి ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తమ సంస్థతో ఎటువంటి సంబంధాలు లేని కొంతమంది వ్యక్తులు సంస్థ ఆస్తులను కొల్లగొట్టేందుకు చేస్తున్న ప్రయత్నాన్ని సంస్థ సభ్యులంతా కలిసికట్టుగా ప్రతిఘటిస్తూ సంస్థ ఆస్తులను కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. గత ప్రభుత్వంలో ఓ ప్రజాప్రతినిధి సంస్థ ఆస్తులను కబ్జా చేశారని ఆరోపించారు. అన్యాక్రాంతం కాబడిన సిబిసిఎన్సి పెద్దలపై విచారణ జరిపించాలని ఈ సందర్భంగా ఆర్ఎస్ జాన్ డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో Trust Association of C B C N C chairman D P R P Kumar, ఇతర జిల్లాల అసోసియేషన్లు ప్రతినిధులు T Anandarao, Jami Sarath, Y Prabhakar, Balachander, M Razakar మరియు శ్రీకాకుళం జిల్లా నార్థరన్ అసోసియేషన్ ప్రతినిధి కుమార్ పాల్గొన్నారు.
R S John, Chairman, Trust Association of C B C N C. ప్రభునందు ప్రియులారా, Convention of Baptist Church of Northern Circars C B C N C అనే సంస్థ sixteen by nineteen forty eight forty nine అని కాకినాడలో రిజిస్టర్ కాబడింది. కెనడా బ్యాప్టిస్ట్ మిషన్ వారు ఈ ఉత్తర సర్కార్ల ప్రాంతంలో యేసుప్రభు తాలూకా సువార్తను ప్రకటించి కెనడా బ్యాప్టిస్ట్ మిషన్ గా ముందు నామకరణం చేసిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత దీన్ని రిజిస్టర్ చేసి Convention of Baptist Church of Northern Circars అని మరి మార్చడం జరిగింది. సిబిఎం అన్న సిబిసిఎన్సి అన్న ఒకటే. ఈ సిబి మిషన్ ఏర్పాటు చేసిన ఈ సంస్థ పంతొమ్మిది వందల ఎనభై తర్వాత కొన్ని ఆ, తాత్కాలికమైన ఒడిదుడుకుల్లో కోర్టుకెళ్ళి ఒక ఐక్యంగా లేకపోవడం అన్నది గ్రహించి, కొందరు మా సంస్థకి సంబంధం లేని వాళ్ళు, ముఖ్యంగా ఆ, రత్నకుమార్ అన్న ఒకతను, ముత్తాబత్తుల రత్నకుమార్ అని తెలంగాణ ప్రాంతానికి చెందిన అతను, రెండు వేల ఎనిమిదిలో అతని తాలూకా ఆధార్ కార్డు కూడా తెలంగాణలో ఉంటది. అతని మీద మె- మెట్రోపాలిటన్ హైదరాబాద్ సిటీ రెండు సంవత్సరాలు జైలు శిక్ష చేసింది. ఆర్డీఓ కాకినాడ వాళ్ళు అతని మీద ఇరవై క్రిమినల్ కేసులు ఉన్నాయని ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అటువంటి మనిషి ఈ మధ్య కాలంలో కాకినాడలో కొన్ని స్థలాలు, బొబ్బిలిలో కొన్ని స్థలాలు, అలాగే పాలకొండలో కొన్ని అక్రమ రిజిస్ట్రేషన్స్ చేయడము, చీపురుపల్లిలో కొన్ని అక్రమ రిజిస్ట్రేషన్స్ చేసి మా సంస్థకి ఒక చీడ పురుగులాగా తయారయ్యాడు. దీన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం సిబిసిఐడి ఎంక్వైరీ వేయడానికి మరి పంపించడం జరిగింది. విశాఖపట్నం ఆ మన ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ వారు దాని మీద రిపోర్ట్ రాసి మళ్ళీ ప్రభుత్వానికి పంపించారు. త్వరలో సిబిసిఐడి ఎంక్వైరీ దీని మీద జరుగుతుంది. ఎవరైతే అక్రమంగా ఈ ఆస్తులు అన్యాక్రాంతం చేస్తున్నారో వాళ్ళందరూ త్వరలో మరి కటకటాల వెనకాతలకు వెళ్ళడానికి రోజులు దగ్గర పడుతున్నాయి, ఇది గ్రహించాలి. రెండవది, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మరి హిల్ క్రెస్ట్ బంగ్లా సిరిపురం దగ్గర ధర్నాలు చేయడం జరిగింది. ఆ ప్రాపర్టీ గత కాలంలో వైసీపీ ఎంపీ గారుగా ఉన్న ఎంవివి సత్యనారాయణ గారు డెవలప్మెంట్ తీసుకోవడము, తర్వాత కొంతకాలం ఆపడం, మళ్ళీ అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుందని తెలియవచ్చింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే అక్కడ ఆ నిర్మాణాలు ఆపాలి. అది సిబిసిఎన్సికి చాలా కేంద్రమైన ప్రదేశం. ముఖ్యంగా అక్కడ బైబిల్ ట్రాన్స్లేట్ చేయబడ్డది. హిల్ క్రెస్ట్ బంగ్లాలోనే తెలుగులో బైబిల్ మొట్టమొదట విలియం కేరీ గారి కంటే ముందు విశాఖపట్నంలో మరి అనువదించబడి రెండు వందల సంవత్సరాలు దాటింది. ఆ ప్రాంతంలో మరి ఈ రోజు ఒక బాలాజీ టెంపుల్ కట్టి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. అది మాకు చాలా కష్టం అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే అక్కడ ఆ యొక్క కట్టడాలు నిలుపుదల చేయడానికి చొరవ తీసుకోవాలని, అలాగే సిబిసిఎన్సిలో ఎవరెవరైతే ఈ ఆస్తులు అన్యాక్రాంతం చేశారో వాళ్ళందరి మీద సిబిసిఐడి ఎంక్వైరీ వేయాలని, వారి మీద సరైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సభ ఏకగ్రీవంగా తీర్మానించింది. ఈ విషయాలు మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మీరు కూడా సహకరించాలని ప్రభుత్వం మీ అందరికీ మనం చేస్తున్నాం. దేవుడి మాటలు దీవించుగాక, ఆమేన్. నాతో పాటు మరి వేరే కన్వెన్షన్ లో ఇంకొక వర్గంలో ఉన్న సెక్రటరీగా ఉన్న మరి రజాకర్ రావు గారు కృష్ణా జిల్లా చర్లపల్లి నుంచి వచ్చారు. అలాగే ఇక్కడ శ్రీకాకుళం నుంచి, గరివిడి నుంచి, ఆ కాకినాడ నుంచి, ఉయ్యూరు నుంచి, విశాఖపట్నం నుంచి, ఆ అలాగే అవనిగడ్డ నుంచి చాలా మంది రాయబారులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. రేపటి ఉదయము మరి ఆ రిపబ్లిక్ డే సందర్భంగా ఆ పతాక ఆవిష్కరణ అయిన తర్వాత ఆరాధన అనంతరం ఈ యొక్క కార్యక్రమాలు ముగించబడతాయి. నేను మాట్లాడతాను.